ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురభ్యో నమః. ముందుగా అందరికీ నమస్కారం. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనిషి జీవితంలో puttumachalu విశేష ఫలితాలను కలుగజేస్తాయి. ముఖ్యంగా ఆడవారికి ఏ ఏ చోట్ల puttumachalu ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో చూద్దాం. ఆడవారికి రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉంటే ధనవంతులు అవుతారు. ధనానికి లోటు ఉండదు. ఆడవారికి నుదుటన ఎడమవైపు పుట్టుమచ్చ ఉంటే కష్టాలు వస్తాయి. ఇలాంటి ఆడవారు తెలివిపరులై ఉంటారని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఆడవారికి ఎర్రటి puttumachalu శుభ ఫలితాలను కలుగజేస్తాయి. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న ఆడవారిలో కోపం ఎక్కువగా ఉంటుంది. వీరు సొంత కాళ్ళ మీద నిలబడాలనే ఆలోచనను కలిగి ఉంటారు. ఇలాంటి ఆడవారు సమాజంలో మంచి గుర్తింపును కలిగి ఉంటారు. స్త్రీలకు నుదురు మీద కుడి భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఎల్లప్పుడూ సిరి సంపదలతో ధనానికి లోటు లేకుండా ఉంటారు. ఏ స్త్రీలకైతే పై పెదవి మీద పుట్టుమచ్చ ఉంటుందో అలాంటి స్త్రీలు ఉద్యోగంలో మంచి పొజిషన్లో ఉంటారు. స్త్రీలకు కుడి కన్ను మీద పుట్టుమచ్చ ఉంటే కీర్తి ప్రతిష్టలను పొందుతారు. మంచి సంతానం కలిగి ఉంటారు. కుడి కన్ను మీద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు కష్టపడితే గాని ఫలితం రాదు. వీరికి ఎక్కువ అదృష్టము కూడా కలిసి రాదు. కుడి చెంప మీద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ఎక్కువ సంపదను కలిగి ఉంటారు. ఎడమ చెంప పైన పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు సాధారణ జీవితాన్ని గడుపుతారు. కింద పెదవి పైన పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు భోజన ప్రియులు అయి ఉంటారు. మోచేతి పైన పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు రెండు చేతులా సంపాదిస్తారు. వీరికి అదృష్టం బాగా ఉంటుంది. అదే తొడపైన పుట్టుమచ్చ ఉన్న స్త్రీలకు కష్టాలు వస్తాయి. ఏ స్త్రీకి అయితే గడ్డం మీద పుట్టుమచ్చ ఉంటుందో రాజయోగం అనుభవిస్తారు. విదేశాలకు వెళ్ళే అదృష్టం మరియు వీరికి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. స్త్రీకి నడుము మీద పుట్టుమచ్చ ఉంటే భర్త రెండు చేతులా సంపాదిస్తాడు. స్త్రీకి స్తనాలయందు పుట్టుమచ్చ ఉంటే అదృష్టవంతులు అవుతారు. సుఖవంతమైన జీవితం అనుభవిస్తారు. అరిచేతిలో పుట్టుమచ్చ కలిగిన స్త్రీలు ఎవరి మీద ఆధారపడకుండా కూడదు అనే స్వభావం కలిగి ఉంటారు. స్త్రీలకు పెద్ద కళ్ళు కలిగిన స్త్రీలు ఆకర్షణీయంగా ఉంటారు. వీరు లగ్జరీ లైఫ్ని అనుభవిస్తారు. పొడవు జడ కలిగిన స్త్రీలు ఎదుటివారి మన